చంద్రాయణగుట్ట సిఆర్పీఎఫ్ గ్రూప్ సెంటర్లో జరిగిన రోజ్ గర్ మేళా కార్యక్రమంలో కేంద్ర మంత్రి రాష్ట్ర BJP అధ్యక్షుడు కిషన్ రెడ్డి హాజరై 5260 మంది యువతీ యువకులకు ఉద్యోగ నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కలల మేరకు దేశంలో అర్హత సాధించిన 71,000 మందికి పత్రాలు అందజేయనున్నారని తెలిపారు.
Serial number 23, Kodishila Swami. Serial number 24, Bodipalli Dinesh. Serial number 25.
देर रात ही कुवैत से लौटा हूं। वहां मेरी भारत के युवाओं से और आपके परिवारों को अनेक अनेक बधाई देता हूं।
और सभी आप सबका परिवारजनों और पत्रकार भाई बहनों అందరికీ ఈరోజు నియామక పత్రాలు అందుకుంటున్నటువంటి మీ అందరికీ కూడా నేను నా తరఫున ఇస్తా ఉన్నాం. ఇప్పటి వరకు 10 మరి ఉద్యోగ మేళాలు జరిగాయి. ఈరోజు కూడా అనేక మంత్రిత్వ శాఖలకు సంబంధించినటువంటి ఈ యొక్క ఉద్యోగ నియామక పత్రాలు మీకు అందుబాటులోకి వస్తూ ఉన్నాయి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.